అగ్రిగోల్డ్ ఆస్తుల అమ్మకానికి ఎట్టకేలకు రంగం సిద్ధమైంది. మొదటి విడతలో సుమారు వంద కోట్ల రూపాయల విలువైన ఆరు ఆస్తులను ఈ వేలం ద్వారా విక్రయించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో వేలం నిర్వహించాలని ఆస్తుల అమ్మకం కోసం హైకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ నిర్ణయించింది. అగ్రిగోల్డ్లో డిపాజిట్లు చేసిన ఏడు రాష్ట్రాలకు చెందిన సుమారు ముప్పై రెండు లక్షల మంది తమకు న్యాయం చేయాలని హైకోర్టులో పిటిషన్ వేయగా, ఈ వ్యాజ్యంపై విచారణలో ఆస్తులు అమ్మి సొమ్ము తిరిగి చెల్లిస్తామని అగ్రిగోల్డ్ యాజమాన్యం తెలిపింది. ఈ మేరకు ఆస్తుల అమ్మకం కోసం జస్టిస్ సీతాపతి నేతృత్వంలో హైకోర్టు వేసిన కమిటీ ఈ మేరకు ఏర్పాట్లు చేసింది. అగ్రిగోల్డ్ ఆస్తులు కొనేందుకు ఆసక్తి ఉన్నవారు ఏప్రిల్ పద్దెనిమిదిలోపు వివరాలు నమోదు చేసుకోవాలని కమిటీ తెలిపింది. ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో నిర్వహించే వేలంలో ఆస్తులు పొందిన వారు మొత్తం సొమ్ము ముప్పై రోజుల్లో చెల్లించాల్సి ఉంటుంది. అమ్మకం ద్వారా వచ్చే సొమ్మును జమ చేసేందుకు ఎస్బీహెచ్ హైకోర్టు శాఖలో ప్రత్యేక ఖాతా తెరిచారు. లావాదేవీలన్నీ చెక్కులు, డీడీలు ఆన్లైన్ ద్వారానే జరగాలని హైకోర్టు స్పష్టం చేసింది.